Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్గా వర్క్ చేస్తున్నాను. గైస్, గత 3 డేస్గా వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు. బట్ ఏంటంటే మీ కమెంట్స్ అన్నీ నేను చదువుతున్నాను. కొన్ని వందల కామెంట్స్ అయితే వచ్చాయన్నమాట. అందులో ఎక్కువగా అడిగిన క్వశ్చన్స్ ఏంటి అంటే కనుక ఓబీసీ సర్టిఫికేట్ గురించి అడిగారు, ఈడబ్ల్యూఎస్ గురించి అడిగారు, అలాగే ఈబీసీ సర్టిఫికేట్ గురించి కూడా అడిగారు అన్నమాట. దీంతో పాటు ట్రైనింగ్ ఉంటుందా, ఈ కమెంట్ కూడా ఎక్కువ వచ్చింది. అండ్ అలాగే బెస్ట్ జోన్ ఏంటి, జోన్ ప్రిఫరెన్స్ చెప్పండి అన్న, ఏ జోన్ application పెట్టుకోవాలి, అండ్ అలాగే 14 టైప్స్ ఆఫ్ పోస్ట్లో 14 రకాల group d పోస్టులలో ఏ పోస్ట్ బెస్ట్ పోస్టు, అండ్ అలాగే పోస్ట్లో increase అయ్యే ఛాన్స్ ఉందా, ఈ కమెంట్స్ అయితే తెగ వచ్చాయన్నమాట. సో ఈ వీడియోలో మీకు ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. గైస్, చాలా మందికి ఇప్పటికి కూడా గ్రూప్ డిలో నోటిఫికేషన్ వచ్చిన విషయం తెలియదు, ఓకేనా? సో అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి, ఇంకా లాస్ట్ డేట్ అయితే ఉంది application పెట్టుకోవడానికి. లాస్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి 22 వరకు ఉంది, ఓకేనా? అండ్ అలాగే ఎవరైతే application పెట్టుకున్నారో ఏమైనా మిస్టేక్స్, నాకు తెలిసి చాలా మిస్టేక్స్ చేశారు మీరు application పెట్టుకున్న టైంలో, ఎందుకంటే మీ కమెంట్స్ చూస్తుంటే నాకు తెలిసిపోతుంది. సో అలాంటి వాళ్ళు ఎవరు భయపడకండి, ఎడిట్ ఆప్షన్ ఇస్తారు. ఎప్పటి నుంచి? 25th ఫిబ్రవరి నుంచి అలాగే 6 మార్చ్ వరకు ఎడిట్ ఆప్షన్ అయితే ఇస్తారన్నమాట. మీరు ఏ మిస్టేక్స్ చేసి ఉన్నా సరే కరెక్షన్ అనేది చేసుకోవచ్చు, ఓకేనా? ఓకే, దీంతో పాటు చాలా మందికి ఇంకా తెలియదు కదా, ఎలిజిబిలిటీ వచ్చేసి ఓన్లీ 10th class, 10th class ఉంటే సరిపోతుంది. ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాల లోపు ఉండాలి. ఓబీసీకి ఇంకో 3 సంవత్సరాలు ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి ఇంకో 5 ఇయర్స్ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఉంది. ఫీజు వచ్చేసి 500 రూపాయలు you're OBC క్యాండిడేట్కి. అలాగే ఫీమేల్, ట్రాన్స్జెండర్స్, ఎస్సీ ఎస్టీ వీళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళకి 250 రూపీస్. ఈ ఈబీసీ గురించి కూడా నేను చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఇది షార్ట్ కట్లో. ఇప్పుడు 32,438 vacancy అయితే ఉన్నాయి కదన్నా, మరి increase అవుతుందా అంటే కనుక ఎస్, ఖచ్చితంగా పోస్టులు increase అయ్యే అవకాశం చాలానే ఉంది. ఎందుకంటే టెక్నీషియన్ ముందు తక్కువ తీశాడు, తర్వాత పోస్టులు పెంచేశాడు. అండ్ అలాగే అసిస్టెంట్ లోకో పైలట్ కూడా పోస్టులు ముందు తక్కువ తీశాడు, తర్వాత పెంచేశాడు. సో అండ్ అలాగే group d కూడా పోస్టులు 32,000కి పెరిగే అవకాశం అయితే ఉంది, ఓకేనా? ఖచ్చితంగా అయితే ఉంది. ఓకే అన్న, మరి మేము ఆల్రెడీ application పెట్టేసుకున్నామన్న మా పరిస్థితి ఏంటన్నా అంటే జోన్ చేంజ్ చేసుకునే ఆప్షన్ ఇస్తాడు లేండి, ఓకేనా? టెన్షన్ పడకండి. ఎట్లా అయితే ఒకవేళ పోస్టులు increase చేస్తే కనుక జోన్ చేంజ్ ఆప్షన్ అనేది ఇస్తారు, అస్సలు టెన్షన్ పడకండి, ఓకే? ఇప్పుడు పాయింట్కి వద్దాం. చాలా మంది ఓబీసీ సర్టిఫికేట్ గురించి చాలా డౌట్స్ అయితే ఉన్నాయి. చూడండి, సింపుల్గా మీకు అర్థమయ్యేలా చెప్పేస్తాను. యాక్చువల్గా you're cut off వేరుంటుంది కదా, ఓబీసీ కట్ ఆఫ్ వేరుంటుంది అనమాట. ఉదాహరణకి you're cut off 70 ఉంటే ఓబీసీ కట్ ఆఫ్ వచ్చేసి ఒక 65 ఉంది అనుకుందాం. ఈ ఓబీసీ కట్ ఆఫ్ ఓబీసీ వాళ్ళకి ఎప్పుడు వర్తిస్తుంది?
నాన్ క్రిమిలియర్ కింద వస్తేనే, ఎవరైతే ఓబీసీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు నాన్ క్రిమిలియర్ కింద వస్తే కనుక ఈ ఓబీసీ కట్ ఆఫ్ అనేది వాళ్ళకి వర్తిస్తుంది. లేకుంటే వాళ్ళు జనరల్ కిందనే వచ్చేస్తారనమాట. సో అలాంటప్పుడు మీకు ఈ ఓబీసీ సర్టిఫికేట్ అవసరం లేదు. ఎవరైతే ఓబీసీలో ఉండి నాన్ క్రిమిలియర్ కింద రారు, ఓకేనా, మీ సర్టిఫికేట్లో ఒకసారి చెక్ చేయండి, నాన్ క్రిమిలియర్ అని రాసి ఉంటుంది, అండర్ నాన్ క్రిమిలియర్ అని. సో చెక్ చేసుకోండి, ఓకేనా. అలా లేకపోతే కనుక మీరు ఓబీసీ పెట్టాల్సిన అవసరం లేదు, ఓకేనా. యూఆర్లో application పెట్టుకోండి. ఒకవేళ మీ సర్టిఫికేట్లో ఎన్సీఎల్ ఉంటే కనుక ఓబీసీ ఎస్ పెట్టి ఎన్సీఎల్ డీటెయిల్స్ అనేసి ఓబీసీ సర్టిఫికేట్ నంబరు ఎస్ పెట్టి అన్నీ అక్కడ ఫిల్ చేయండి, ఓకేనా. ఇది క్లియర్. అండ్ అలాగే అన్న రీసెంట్ది ఉందన్న అంటే చూడండి, నోటిఫికేషన్ బిఫోర్, ఇప్పుడు నోటిఫికేషన్ లాస్ట్ డేట్ ఏంటి, ఫిబ్రవరి 22 కదా. ఈ డేట్ లోపు మీ సర్టిఫికేట్ ఎప్పటిదైనా పర్వాలేదబ్బా, మీ దగ్గర సర్టిఫికేట్ ఉండాలి, ఓకేనా. ప్రస్తుతం మీ వద్ద ఓబీసీ సర్టిఫికేట్ ఉండాలి అంతే, ఓకేనా. అది అన్న రెన్యువల్ లేదన్నా, పాతదన్నా, కొత్తది చేయించుకోవాలన్నా అదంతా అనవసరం అబ్బా. మీ వద్ద సర్టిఫికేట్ ఓబీసీ ఎన్సీఎల్ ఉంటే application పెట్టుకోండి. తర్వాత ఎప్పుడుది కొత్తది ఎప్పుడు కావాలంటే, ఒకవేళ మీ ఎగ్జామ్ క్లియర్ అయిపోయింది, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ క్లియర్ అయిపోయింది, డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంటుంది కదా, అప్పుడు మీరు కొత్తది రెన్యువల్ చేయించుకొని వెళ్ళాలన్నమాట. అదేంటి, రైల్వే ఫార్మేట్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు కావాలంటే మీరు నోటిఫికేషన్లో ఉంది చూడండి, రైల్వే ఫార్మేట్ ఓబీసీ వేరే అన్నమాట. అది మీరు చేయించుకొని రావాలి అంతే. అంతే తప్ప ఇప్పుడు అన్న నా దగ్గర సర్టిఫికేట్ లేదు నేను చేయించుకుంటాను అదంతా అనవసరం. ప్రస్తుతం ఏ సర్టిఫికేట్ మీ వద్ద ఎన్సీఎల్ది ఓబీసీ ఉందో అది దాంతో application పెట్టేసుకోండి, ఓకే. ఇది నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ అన్న. ఈడబ్ల్యూఎస్ అన్న ఈ ముందు ఇది తెలుసుకోండి, ఈడబ్ల్యూఎస్ ఎవరి కోసం అది మీరు ముందు తెలుసుకోండి. ఈ ఈడబ్ల్యూఎస్ అనేది యుఆర్ వాళ్ళ కోసం అన్నమాట, ఓకేనా. అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్లో ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ ఉంటారు, అంటే బిలో వాళ్ళది టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయి, మీరు చదువుకోండి. యాక్చువల్గా ఈ యుఆర్ వాళ్ళ కోసం ఈ ఈడబ్ల్యూఎస్ అన్నమాట. ఈడబ్ల్యూఎస్ కట్ ఆఫ్ కూడా తక్కువగానే ఉంటుంది. అండ్ అలాగే ఇక్కడ ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి ఏంటంటే 10% రిజర్వేషన్ కూడా ఉందన్నమాట ఇది, ఓకేనా. ఇది వచ్చేసి కాస్ట్ కాదు, ఇది ఒక సెక్షన్, ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎవరి కోసం? అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్ కోసం. ఓకే అన్న, మరి ఇది ఇయర్ రీసెంట్ది అయి ఉండాలంటే ఎస్, ఇది కూడా బిఫోర్ 22 లోపు అయి ఉండాలి, ఓకేనా. అది మీరు 2023 24దా అదంతా అనవసరం, బిఫోర్ ఇందులో ఉంటే మీరు application పెట్టుకోండి. కొత్తది ఎప్పుడు కావాలి? డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో వాళ్ళు తెమ్మంటే తేవాలి, లేదా మీరు application పెట్టుకునే టైంలో పాతది ఉంటుంది కదా అదే చూపించాలి అది, ఓకే. ఇది క్లియర్. ఇది కూడా ఎవరి వద్ద అయితే యూఆర్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ వద్ద ఈడబ్ల్యూఎస్ ఉంటే కనుక ఎస్ పెట్టి application అయితే పెట్టుకోండి, ఓకే. నెక్స్ట్ ఇక్కడ ఈబీసీ, చాలా మంది ఏంటంటే ఇప్పుడు యూఆర్ వాళ్ళు ఓబీసీ వాళ్ళకి ఫీజు ఎంత, 500 రూపాయలు కదా. వీళ్ళు ఏం చేస్తున్నారు, ఈ ఈబీసీ దగ్గర అబ్బో 250 రూపాయలు మైనస్ అయిపోతుంది, డిస్కౌంట్ అయిపోతుంది అని ఏం చేస్తున్నారంటే ఈ ఈబీసీ ఎస్ పెట్టేస్తున్నారు.
ఇది చాలా పెద్ద మిస్టేక్. ఎందుకంటే ఒకవేళ మీకు జాబ్ వచ్చింది అనుకుందాం, ఉదాహరణకి జాబ్ వస్తే కనుక మీ వద్ద అప్పుడు ఆ టైంలో ఈబీసీ సర్టిఫికేట్ చూపిస్తేనే జాబ్ ఇస్తారు. అదర్వైజ్ ఈబీసీ సర్టిఫికేట్ చూపించలేదా ఆ జాబ్ రిజెక్ట్ చేసేస్తారనమాట, మీకు ఆ జాబ్ ఇవ్వరు. ఈ 250 రూపాయలకి ఆశపడి మీరు ఈబీసీ ఎస్ పెట్టారనుకోండి, చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి. అందుకే యూఆర్ ఓబీసీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ ఈబీసీ, ఒకవేళ ఈబీసీ సర్టిఫికేట్ మీ వద్ద ఉంది, ఓకే ఎస్ పెట్టుకోండి, నో ప్రాబ్లం. లేకపోతే కనుక నో పెట్టండి, ఓకేనా. ఫీజు ఫుల్గా పే చేయండి, ఓకేనా. ఇందులో కూడా మీకు ఫీజు 100 రూపాయలు మైనస్ అయ్యి 400 రూపాయలు వాపస్ అయిపోతాయి. అబ్బా దానికి ఎందుకు టెన్షన్, ఓకేనా. ఎగ్జామ్ ఎవరైతే ఎగ్జామ్లో కూర్చుంటారో వాళ్ళకి మాత్రమే రిటర్న్ అవుతాయి, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ డౌట్ కూడా చాలా మందికి ఉంది, అన్న ఇంకా నాకు ఫీజు రిఫండ్ అవ్వలేదన్నా, నేను టెక్నీషియన్ ఎగ్జామ్ రాశానన్నా అంటే ఆ డేట్ వస్తుంది లేండి, వచ్చినప్పుడు నేను చెప్పేస్తాను. ఎవరైతే ఎగ్జామ్లో కూర్చున్నారో వాళ్ళకి మాత్రమే రిఫండ్ అవుతుంది, మిగతా వాళ్ళకి రిఫండ్ అవుతుంది. ఇది పక్కన పెట్టండి, ఓకే. ఓకే, నెక్స్ట్ ఏంటంటే అన్న కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ గురించి చెప్పావు, బాగా అవగాహన కలిగింది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ గురించి కూడా చెప్పావు, చాలా బాగా మేము తెలుసుకున్నాము. డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా అని చెప్పావు, మెడికల్ కూడా అని చెప్పావు అన్న. ఇంకొక డౌట్ చెప్పండి అన్న, అదేంటంటే ట్రైనింగ్ ఉంటుందా గ్రూప్ డికి అని అడుగుతూ ఉన్నారు. చూడండి, 14 రకాల పోస్టులు ఉన్నాయి కదా, ఇవి అసిస్టెంట్ పోస్టులు. ఈ అసిస్టెంట్ పోస్టులకి పెద్దగా ట్రైనింగ్ అనేది ఏంటి అవసరం లేదు, ఓకేనా. మీరు ఎట్లా అయితే జాయిన్ అవుతారో మొదటి రోజు నుంచే మీరు కష్టపడాలి, I mean పని చేయాలన్నమాట. టెక్నీషియన్స్ ఉంటారు, వాళ్ళకి మీకు వాళ్ళతోని మీకు హెల్పర్గా ఇచ్చేస్తారన్నమాట. కాకపోతే ట్రైనింగ్ అనేది ఉంటుంది. ఎవరికి? పాయింట్స్ మ్యాన్ బి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక 1 మంత్ ట్రైనింగ్ ఉంటుంది అన్నమాట, ఓకేనా. అండ్ అలాగే group d వాళ్ళకి కూడా, group D track maintainer 4 ఉంటారు కదా, వాళ్ళకి కూడా ఒక 3 వారాల ట్రైనింగ్ ఉంటుంది. ఏం ట్రైనింగ్ అంటే సేఫ్టీ ట్రైనింగ్ అన్నమాట, ఓకేనా. వీళ్ళకేంటంటే జెండా ఎలా ఊపాలి, జెండా ఎలా తిప్పాలి అని నేర్పిస్తారు అన్నమాట. ఇంకా పాయింట్ ఎలా సెట్ చేయాలి అని, ట్రాక్ వద్ద పాయింట్ ఎలా సెట్ చేయాలని ట్రైనింగ్ ఇస్తారు. 1 మంత్ అయిపోతుంది అన్నమాట, ఓకేనా. అండ్ కొంత ట్రాక్ మెయింటైనర్ 4 ఉంటారు, వాళ్ళకి 3 వారాల training, normal training, safety training ఉంటుంది అన్నమాట, 2 వారాలు 3 వారాలు. అండ్ అలాగే ఓహెచ్ డిపార్ట్మెంట్ ఎవరు, టీఆర్డి, అసిస్టెంట్ టీఆర్డి అని ఉంది కదా, ఆ పోస్ట్లో కూడా ఒక రెండు వారాలు సేఫ్టీ ట్రైనింగ్ అనేది నేర్పిస్తారనమాట. అంటే ఎలా పని చేయాలి, సేఫ్టీగా ఎలా పని చేయాలి అంతే, ఓకేనా. చాలా మంది ఏంటంటే అన్న ట్రైనింగ్ తర్వాత మళ్ళీ ఎగ్జామ్ ఉంటుందా, అది కూడా పాస్ అవ్వాలంటే అలా ఏమీ ఉండదు, ఓకేనా. టెన్షన్ పడకండి, జస్ట్ ఇది ట్రైనింగ్ group d పోస్టులు కాబట్టి సేఫ్టీ ట్రైనింగ్ ఇస్తారు ఒక 2 వారాలు అంతే. ఈ పాయింట్స్ మ్యాన్కి 1 మంత్ ఉంటుంది ట్రైనింగ్ అంతే తప్పితే మిగతా పోస్టులు అన్నిటికీ ఒక వారం లేదా 2 వారాలు జస్ట్ సేఫ్టీ ట్రైనింగ్ ఇస్తారన్నమాట. I mean safety ట్రైనింగ్తో పాటు మీకు వర్క్ యూనిట్ దొరుకుతాయి కదా, ఎక్కడైతే మీరు పని చేయాలో ఆ లొకేషన్ మొత్తం చూపిస్తారన్నమాట. ఎక్కడ సేఫ్ ఎక్కడ సేఫ్ కాదు ఇవన్నీ చెప్పి నేర్పిస్తారు ఒక వారం రోజులు, 2 వారాలు అంతే. అదే ట్రైనింగ్ అనమాట. ఆ తర్వాత మీరు కంటిన్యూగా వర్క్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ Best zone ఏంటన్నా అంటే బెస్ట్ జోను సేఫ్ జోను డేంజర్ జోను అంటే ఏమీ లేదు, ఓకేనా? ఏ జోన్లో ఎప్పుడు కట్ ఆఫ్ ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. అన్న ఈ జోన్లో అప్లికేషన్లు ఎక్కువ వెళ్ళిపోతున్నాయి, అన్న ఈ జోన్లో అప్లికేషన్ తక్కువ వెళ్తున్నాయి, అలా అస్సలు ఎప్పుడు అనుకోవద్దు. కట్ ఆఫ్ ఎప్పుడు ఏ జోన్లో ఎలా ఉంటుంది అనేది ఎవ్వరూ చెప్పలేరు, ఓకేనా? అలాగే జోన్ ప్రిఫరెన్స్ ఎందుకన్నా మీరు చెప్పరు, జోన్ ప్రిఫరెన్స్ చెప్పండి అన్నా, బెస్ట్ జోన్ చెప్పండి అన్నా అంటారు. నేను చెప్పనబ్బా, ఎందుకు చెప్పను అంటే అంతే, అది మీ ఇష్టం. బట్ నేను ఒక హింట్ అయితే మీకు చెప్పాను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో. మీరు అదర్ జోన్లో application పెట్టుకుంటే ఎన్ని కష్టాలు పడాలి అనేది ఒక వీడియో చేశాను, సో అది మీరు చూసుకోండి. అలాగే ఫ్యామిలీ పరంగా టైం ఇచ్చే పోస్టులు ఎక్కువ, అంటే ఫ్యామిలీకి టైం ఇచ్చే పోస్టులు ఎక్కువ ఉన్నాయన్న, లీవ్స్ బాగా ఏ పోస్టులలో దొరుకుతాయన్న ఆ వీడియో కూడా నేను సపరేట్గా చేసి పెట్టేశాను. శాలరీ ఎక్కువ ఏ వీడియో ఏ పోస్టులలో ఉంటుందన్న అవన్నీ నేను వీడియో చేసి పెట్టేశాను, మీరు ప్రీవియస్ వీడియోస్ చూడండి, ఓకేనా? ఇదన్నమాట. బట్ నేను మీకు జోన్ ప్రిఫరెన్స్ చెప్పను, బెస్ట్ జోన్ అంటూ ఏమీ లేదు, సేఫ్ జోన్ అంటూ ఏమీ లేదు, డేంజర్ జోన్ అంటూ ఏమీ లేదు. ఇవన్నీ మీరు ప్రిపరేషన్ టైంలో అస్సలు ఆలోచించకండి. అసలు వీటన్నిటి గురించి ఆలోచించకుండా మీరు application పెట్టుకున్న తర్వాత సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, ఓకేనా? యూఆర్ అయితే కనుక ఒక 70 మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి, ఓబీసీ అయితే కనుక ఒక 65 మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఒక 60+ మార్కులు ప్రిపరేషన్ టైంలో టార్గెట్ పెట్టుకుని చదవండి, మీకు జాబ్ వస్తుంది, ఓకేనా? ఇది అన్నమాట. గాలిలో మేడలు అస్సలు కట్టకండి, ఓకేనా? పై పైన చదివేసే వాళ్ళకి ఎవ్వరికి జాబ్ రాదు, సీరియస్గా చదివిన వాళ్ళకి మాత్రమే ఉద్యోగం వస్తుంది. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఇదన్నమాట. ఓకే గైస్, ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.